శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ పురుಷ పురుషోత్తమ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ బహిరది వ్యాప్త నిర్లిప్త. మన హరికథామృతసారము పాఠంలో నిన్నటి రోజున మనము వ్యాప్తి సంధి యందు మనము ವಾರಿದನು ಮಳೆಗರಿಯೆ ಬೆಳೆದಿಹ ಭೂರುಹಂಗಳ ಚಿತ್ರಫಲ ರಸ ಬೇರೆ ಬೇರಿಪ್ಪಂತೆ ಬಹುವಿಧ ಜೀವರೊಳಿದ್ದು ಮಾ ರಮಣನವರವರ ಯೋಗ್ಯತೆ ಮೀರದಲೆ ಗುಣಕರ್ಮಗಳನುಸಾರ ನಡೆಸುವ ದೇವನಿಗೆ వైషమ్యವೆಲ್ಲಿಹುదో అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము. ఈరోజు 24వ పద్యం. వారిజాప్తన కిరణ మణిగళ సేరి తత్తద్వర్ణಗಳನ್ನು వికారగైసದೆ ನೋಳ್ಪರಿಗೆ ಕಂಗೊಳಿಸುವಂದದಲಿ ಮಾರಮಣ ಲೋಕತ್ರಯದೊಳಿಹ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಿದ್ದು ವಿಹಾರ ಮಾಡುವನವರ ಯೋಗ್ಯತೆ ಕರ್ಮವನುಸರಿಸಿ. పదచ్ఛేదం. వారిజాప్తన కిరణ మణిగళ సేరి మణిಗಳು సేరి తత్తದ್వర్ణಗಳನ್ನು ವಿಕಾರಗೈಸದೆ ನೋಳ್ಪರಿಗೆ ಕಂಗೊಳಿಸುವಂದದಲ್ಲಿ ಮಾರಮಣನು ಲೋಕತ್ರಯದೊಳಿಹ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಿದ್ದು ಅವರವರ ಯೋಗ್ಯತೆ కర్మవను అనుసరిసి. ప్రతిపదార్థం. వారిజాప్తన పద్మప్రియుడైనటువంటి సూర్యుని యొక్క కిరణము మణిగళ సేరి మణులందు ప్రవేశించి తత్తద్వర్ణగళను ఆయా మణుల వర్ణములను రంగులను వికారగైసదే వికారము చందనీయక నోಳ್పరిగే చూసేవారికి కంగొళిసువందదలి దృగ్గోచరమగునట్లు మారమణను రమారమణుడైనటువంటి శ్రీహరి లోకత్రయదొళిహ ముల్లోకములందుండేటటువంటి మూరు విధ జీవరొళగిద్దు త్రివిధ జీవులందు ఉండి అవరవర ఆయా జీవుల యోగ్యతే అంటే స్వరూప యోగ్యత కర్మలను అనుసరించి విహార మాడువ విహారము చేయును అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. సూర్యుని కిరణము మణుల యందు చొరబడి ఆయా మణుల రంగులను వికారము చెందనీయక చూపరులకు దృగ్గోచరమగునట్లుగా లక్ష్మీపతి ముల్లోకములలో ఉండేటటువంటి త్రివిధ జీవులలో తానుండి వారి వారి యోగ్యత మరియు కర్మలకు అనుగుణంగా వారి చేత కర్మలను చేయించుచు విహరించుచుంటాడు భగవంతుడు. ఈ పద్యం కూడా వెనుకటి పద్యంలో తెలిపిన తత్వాన్నే ఇంకొక ఉపమానముతో స్పష్టం చేస్తూ ఉన్నారు జగన్నాథ దాసులు.
సూర్యకిరణము మణులందు ప్రవేశిస్తే మణులు నానా విధములైనటువంటి వర్ణములు కలిగి ఉంటాయి. ఆ మణులందు తాను సూర్యకిరణము ప్రవేశించిన ఆ మణుల రంగులను వికారము చెయ్యదు, వికారము గొలుపదు. ఆ రంగులను అలాగే ఉంచి ఆ మణులు చూచేవారికి బాగా తేజోవంతంగా కనబడేటట్లుగా సూర్యకిరణము చేస్తుంది. అలాగే భగవంతుడు కూడా, భగవంతుణ్ణి ఇక్కడ సూర్యకిరణముతో పోలుస్తూ శ్రీహరి కూడా మూడు లోకములలో ఉండేటటువంటి సాత్విక రాజస తామస జీవరాశులయందు తాను ఉండి వారి వారి యోగ్యతకు, అంటే వారి వారి స్వభావ గుణమునకు అనుగుణంగా, వారి వారి కర్మలకు అనుగుణంగా తాను బింబరూపి అయి ఉండి కర్మలను చేసి వారి చేత చేయించి కర్మ ఫలములను వారు అనుభవించేటట్లుగా చేస్తూ విహరిస్తూ ఉంటాడు భగవంతుడు. అంటే భగవంతుని వ్యాప్తిత్వము అందరి జీవులయందు ఉంటూ ఉన్నది. భగవంతుడు అందరు జీవులలో ఉండి వారి చేత కర్మలను భగవంతుడు చేయించకపోతే ఈ జగద్వ్యాపారము ఏమాత్రము జరుగదు. ఈ పద్యంలో భగవంతుని గురించినటువంటి తత్వములు మనం ఇక్కడ గమనించాలి. శ్రీహరి ఏ అధిష్టానంలో ఉన్నా తాను నిర్వికారుడుగా ఉంటాడు. అది సాత్విక జీవరాశులు కానివ్వండి, రాజసులు కానివ్వండి, తామసులు కానివ్వండి, అది జడ పదార్థము కానివ్వండి, ఏ పదార్థమైనా ఏ అధిష్టానములో ఉన్నా ఆ అధిష్టానగత దోషము కానీ వర్ణము కానీ ఏవి కూడా అతనికి అంటవు. అంటే నిర్వికారుడుగా నిర్లిప్తుడుగా ఉంటాడు భగవంతుడు. అది భగవంతుని యొక్క వైశిష్ట్యం. మనము అలా కాదు. ఒక సామెత ఉన్నది, 6 నెలల సహవాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని. మనము పరిస్థితులకు, తరువాత ఆ మనుష్యులకు, వారి ప్రభావాలకు మనము లోనైపోయి మన యొక్క మనతనాన్ని మనము కోల్పోతూ ఉంటాం. అయితే భగవంతుడు అలా కాదు. ఏ అధిష్టానములో ఉన్నా వాడు నిర్వికారుడిగా ఉంటాడు.
ఇక జీవులు అనంత జీవులు, అనంత జీవులు భిన్న భిన్న స్వభావములు కలిగి ఉంటారు. ఒకరి స్వభావం ఉన్నట్లుగా ఇంకొకరి స్వభావం ఉండదు, ఒకరున్నట్లుగా ఇంకొకరు ఉండరు. భిన్న భిన్న స్వభావము కలిగినటువంటి జీవులలో భగవంతుడు వ్యాప్తుడై ఉన్నా తాను ఆ స్వభావముల లేపము అంటించుకొనకుండా ఉంటాడు. జీవులు వారి స్వభావములు, వారి గుణములు, వారి కర్మలు అన్నీ కూడా భగవంతుని అధీనములే. ద్రవ్యం కర్మచ కాలశ్చ స్వభావో జీవ ఏవచ యదనుగ్రహతయా సంతి న సంతి యదననుగ్రహతయా. జీవులు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి భగవంతుని అధీనంగా ఉంటున్నాయి. శ్రీహరి అధీనమే అన్నీ కూడా. శ్రీహరి జీవ నియామకుడు. అందరి జీవుల చలన వలనములను నియంత్రించేటటువంటి నియామకుడు శ్రీహరి. ఎలాగా సూర్యుని కిరణము ఏ రంగు మణియందు ప్రవేశించినా తన వర్ణాన్ని తాను మార్చుకోదు. అన్నింటా సూర్యకిరణము ఏ వర్ణము మణియందున్నా తాను ఒకే విధంగా ఉంటుంది. అధిష్టానగతమైనటువంటి గుణములు వర్ణములు కానీ ఆ సూర్యకిరణానికి అంటవు. అదేవిధంగా భగవంతుడు కూడా సాత్విక రాజస తామస జీవరాశులయందు ఉన్న అతడు అన్నింటా నిర్వికారుడుగా ఒకే విధంగా ఉంటాడు. భగవద్గీత వాక్యము దీనినే చెబుతూ ఉన్నది. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవీ హస్తిని శునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు ఉత్తమాధిష్టానము. గోవు, ఏనుగు, కుక్క, కుక్క మాంసాన్ని తినేటటువంటి వానియందు భగవంతుడు ఉన్నాడు. ఈ అన్ని అధిష్టానములందు భగవంతుడు ఉన్నా వాటి గుణములు భగవంతునికి అంటకుండా ఉంటాయి. భగవంతుడు సమానంగా ఉంటాడు, సమానుడు. ఈ అన్ని అధిష్టానములలో ఉన్నటువంటి భగవంతుడు సమానుడు అని జ్ఞానులు చూస్తారు భగవంతుణ్ణి అని భగవద్గీతా వాక్యము చెబుతూ ఉన్నది. అంటే ఉత్తమాధిష్టానమైన నీచాధిష్టానమైన ఏ అధిష్టానమునందు భగవంతుడు ఉన్నా వాటి లోపదోషములు అతనికి అంటకుండా అతడు సమానంగా నిర్వికారుడిగా అంటే ఆ దోషములు అంటకుండా వికారము చెందకుండా నిర్లిప్తుడిగా ఉండటము భగవంతుని యొక్క తత్వము. వివిధ వర్ణములు కల మణులున్నట్లే జీవులు కూడా వివిధ గుణ కర్మ స్వభావములు కలిగినట్లున్నారు. భిన్న జీవగణాః అని వ్యాసరాజ గురు సార్వభౌములు వారు చెప్తారు. సూర్యకిరణముచే మణుల వర్ణములు అభివ్యక్తమవుతాయి బాగా. మణులందు సూర్యకిరణము ప్రవేశించినప్పుడు దాని వలన ఆ మణుల వర్ణములు బాగా అభివ్యక్తమవుతాయి. అదేవిధంగా శ్రీహరి కూడా అందరి జీవుల యందు నియామకుడిగా ఉండి వారి స్వభావ గుణ కర్మలకు అనుగుణంగా వారిని నడిపిస్తాడు. మణుల గుణములను ప్రకాశింపజేయునట్లు సూర్యకిరణము జీవుల గుణములను భగవంతుడు వారి అందుండి వారి గుణములను ప్రకాశింపజేస్తాడు. కాబట్టి శ్రీహరికి వైషమ్యము లేదు. అందరి యందు శ్రీహరి సముడు నియామకుడు అనేటటువంటి తత్వము ఈ పద్యంలో జగన్నాథదాసులు వివరిస్తూ శ్రీహరి యొక్క వ్యాప్తిత్వాన్ని సకల జీవులయందు భగవంతుడు ఉండేటటువంటి అతని వ్యాప్తిత్వ విశేషాన్ని వివరిస్తూ అతడు అలా ఉండి ఆ జీవుల చేత కర్మలను చేయించటం వలన ఈ జగత్తు వ్యాపారముతో, అంటే ఈ జగత్తు చలన వలనములతో ఇప్పుడు మనం ఏమి చూస్తూ ఉన్నాము, క్షణక్షణము అనుక్షణము ఈ జగత్తులో జరిగేటటువంటి వ్యాపారములు అవి జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా భగవంతుడు అందరి యందు వ్యాప్తుడై ఉండి తాను వారి స్వభావ గుణ కర్మలకు అనుగుణంగా కర్మలు చేసి చేయించకపోతే ఈ జగద్వ్యాపారము జరుగదు అనేటటువంటి విషయాన్ని ఈ పద్యము ద్వారా జగన్నాథదాసుల వారు వివరించారు అని చెబుతూ, జలవనపహరిసువ ఘళిಗೆ ಬಟ್ಟಲ ನುಳಿದು ಜೈಗಂಟೆ ಕೈ ಪಿಡಿದೆಳೆದು ಹೊಡೆವಂದದಲ್ಲಿ సంతత కర్తృతానాగి హలధరానుజ పుణ్య పాపద ఫలಗಳನ್ನು దేవాసురర గణదొಳು విభాగవ ಮಾಡಿ ಉಣಿಸುತ್ತ సాక్షియాగిప్ప అనేటటువంటి 25వ పద్యాన్ని రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెప్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.